నమస్తే అండి, welcome to GS fabrications Kirlampudi. ఇది టాటా ఏస్ని కంప్లీట్గా మనం మోడిఫై చేయడం జరిగింది ఫుడ్ ట్రక్ లాగా. ఇది చేయడానికి కానీ మనకి 1,05,000 కస్టమర్ కొటేషన్ ఇచ్చాం. ఫైనల్ కంప్లీట్ అయిపోయింది. ఇది కస్టమర్ బ్యాక్ సైడ్ తొట్టి తీసేసుకొని ఓన్లీ మనకి చాసెస్తో పాటు అప్పచెప్పారండి దీన్ని. ఆయన రిక్వైర్మెంట్ వచ్చేసి బాటమ్ కిచెన్ అన్నమాట. అంటే కింద నిలబడి ఆయన అక్కడ సర్వ్ చేసుకుని తయారు చేస్తాడన్నమాట ఐటమ్. దాన్ని అతనికి నచ్చినట్టు మనం మోడిఫై చేసి ఇవ్వడం జరిగింది. అది కొంతమంది రిక్వైర్మెంట్ ఏంటంటే టాప్ అంటే పైన కుకింగ్ సెక్షన్ అంతా పైకి వెళ్ళిపోద్ది, ఫ్రిడ్జ్ ఇవన్నీ వస్తాయి, అందులో యాడ్ చేసుకోవచ్చు. అది ఎంతవరకు అనేది కస్టమర్ ఏమేమి రిక్వైర్మెంట్స్ ఉందో దాన్ని బట్టి మనం తయారు చేయడం జరుగుతుందండి. ఇది దీనిలో మనం అడిషనల్గా ఏం చేసామంటే డిస్ప్లే కోసం గ్లాస్ వర్క్, అల్యూమినియం తోటి గ్లాస్ వర్క్ చేయడం జరిగింది. చుట్టూ వచ్చేసి 4 డోర్స్ 3 డోర్స్ వచ్చేవి. వాటికి మళ్ళీ కంప్లీట్గా ఆయన బ్రాండ్ పేరుతోటి ఆయనకి స్టిక్కరింగ్ చేసి దీనికి ఫిక్స్ చేసి ఇవ్వడం జరిగింది డెలివరీ టైంలోనే. ఈ ప్రాసెస్ మన దగ్గర కంప్లీట్ అవ్వడానికి 15 రోజులు పట్టిందండి. కస్టమర్ మన దగ్గర హ్యాండ్ ఓవర్ చేసిన వెహికల్ నుంచి డెలివరీ ఇచ్చే వరకు 15 రోజులు టైం పట్టిందండి. ఫుల్ ప్రెజర్గా లోపల వైట్ వాష్, చుట్టూ స్టిక్కరింగ్ అన్నీ చేసి ఇవ్వడానికి కస్టమర్కి విత్ గ్లాస్తో సహా. మీకు ఏమన్నా ఇటువంటి వెహికల్ మోడిఫికేషన్ రిక్వైర్మెంట్ ఉంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి స్క్రీన్ పై నెంబర్ కనబడుతున్న నెంబర్కి కాల్ చేయండి. Thank you very much.